నమస్కారం, SR7TV NEWS CHANNEL కి స్వాగతం. పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క గారి ఆదేశాల మేరకు ఏటూరు నాగారం మండల కేంద్రంలోని జడ్పీఎస్ఎస్ పాఠశాలలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ నాయకులు. గురువారం పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క గారి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పైడాకుల నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇసవడ్ల వెంకన్న, జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి అయూబ్ ఖాన్ గార్ల సూచనల మేరకు మండల అధ్యక్షులు చిటుమట రఘు గారి ఆధ్వర్యంలో ఏటూరు నాగారం మండల కేంద్రంలోని జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పాల్గొని దరఖాస్తు ఫారంలోని సందేహాలకు వివరణ ఇస్తూ ప్రజలకు తెలియజేస్తున్న మండల కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సిహెచ్ రఘు మాట్లాడుతూ ప్రజాపాలనలో అభయహస్తం 5 గ్యారంటీలను అమలు చేయడం ఎంతో ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని, గడీల పాలనలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, గరీబ్ పాలనలో ప్రజలు ఎంతో స్వేచ్ఛగా సంతోషంగా ఉన్నారని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు సమానంగా సమానత్వం, సమాన న్యాయం, ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు పేదవారికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫలాలు అందుతాయని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాల కోసం దరఖాస్తులు చేసుకోవాలన్నా 200 నుండి 500 రూపాయలు అయ్యేవని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో దరఖాస్తు ఫారం కూడా లబ్ధిదారుడికి ఇంటికి వెళ్లి ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకున్నారని అన్నారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దరఖాస్తు చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం ఏర్పడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Errabelli Manoj Kumar, PACS vice president Chennuru Balaraju, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ ఖాన్, జిల్లా అధికార ప్రతినిధి ముఖ్యర లాలయ్య, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింహారావు, మండల ప్రధాన కార్యదర్శి Vavilala Ellaiah, town working president Sarikoppula Srinu, మండల నాయకులు ఉమ్మనేని రమేష్, వార్డు సభ్యులు రంజిత్, తెల్లం నాగమణి, మహిళా టౌన్ ప్రధాన కార్యదర్శి కొప్పుల సరితక్క, ఎల్లేష్ గౌడ్, కందుకూరి సుధాకర్ అధికారులు పాల్గొన్నారు.
ఛాలెంజ్డ్ పర్సన్స్ కానీ వీరందరూ కూడా మాకు కొన్ని డిమాండ్స్ కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా హృదయంతో వారు కూడా మన కోసం శ్రద్ధ తీసుకొని అవన్నింటినీ ఎలా అధిగమించాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా ఉన్నారు. మేమందరం మీకు సంబంధించి ఒకటి, నాకు బస్సులలో దిగేటప్పుడు అసలు ఎక్కడ స్టాప్ కార్డు ఉన్నాము, మేము ఎక్కడ దిగాలి అనేది కనీసం సౌండ్ సిస్టమ్ లేదా వాయిస్, ఫలానా మీ స్టాప్ వచ్చింది దిగండి అనేటువంటి ఒక సౌండ్ సిస్టమ్ లాంటిది బస్సులలో ఉండాలి అని అన్నారు. రాత్రి నేను నిన్ననే ఆ శాఖ సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారితో, అదే విధంగా సజ్జనార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిన. మాకు కొంచెం టైం ఇవ్వండి మేడం, దాన్ని మేము మరి ఆలోచించి తప్పకుండా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రిజర్వేషన్ సంబంధించి కూడా మా మేనిఫెస్టోలో మేము ఏమేమైతే పెట్టినామో అవి తప్పకుండా కొద్దిగా టైం తీసుకొనైనా మీకు కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా మేము నెరవేరుస్తామని, మీ యొక్క ఇబ్బందులన్నీ తొలగిస్తామని తెలియజేస్తూ, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా మీకు అండగా, తోడుగా, మీ కుటుంబ సభ్యులాగా మీకు సేవ చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా బ్యాక్లాగ్ పోస్టులు 2014 నుంచి, 2014 నుంచి ఇప్పటి వరకు ఫిలప్ కాలేదు, రిజర్వేషన్స్ కానీ లేదా అవకాశాలు రాక, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. దాని గురించి కూడా ఒక నోట్ తయారు చేసుకొని రాబోయేటువంటి కాలంలో క్యాబినెట్లో పెట్టి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి అవి కూడా వచ్చేటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లలో మీ యొక్క విధి విధానాలను రూపొందించుకొని తప్పకుండా మీరు జీవితంలో, ఎందుకంటే ఇంత కష్టంగా ఉన్నా కూడా మరి కళ్ళు లేవనేటువంటి బాధ కాకుండా ఆ బాధను అధిగమించడం కోసం చదువు అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకొని చదువుకొని ఎంతో మంది మహనీయుడి యొక్క జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుంటే తప్పకుండా మన చుట్టుపక్కలలో ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్లకు ఏదో ఒక రూపంలో మనం తప్పకుండా సర్వీస్ చేస్తాము. లూయిస్ బ్రెయిల్ గారితో మనకు ప్రత్యక్షంగా సంబంధం లేదు, చుట్టరికం లేదు, దేశం కాదు. అయినా కూడా వారి యొక్క జన్మదినాన్ని లేదా వారి యొక్క సంస్మరణను మనం నడుపుకుంటున్నామంటే వారు పుట్టుకకు గిట్టుకకు మధ్య చేసినటువంటి గొప్ప పనులు, ముఖ్యంగా ఈ లిపి అనేది కనుగొని ఈ సమాజానికి మనందరికీ ఇచ్చినటువంటి గొప్ప వరం. ఎవరు కూడా కళ్ళు లేవని మనము లేదా డిజేబుల్డ్ పర్సన్స్ అని అంటే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ప్రతి దగ్గర ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. బాధపడుతూ కూర్చుంటే దేన్ని మనం రీచ్ కాలేము, ఏది మనం సాధించలేము. బాధల నుంచే మనం దేన్నైనా ఎదుర్కొనే శక్తి కూడా పుడుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ లూయిస్ బ్రెయిల్ గారు. వారు కూడా తన చిన్నతనంలో కళ్ళు పోగొట్టుకొని మరి దాని నుంచి, ఆ యొక్క డిసేబిలిటీ నుంచి ఎట్లా బయటికి రావాలి అనే ఒక సత్య, అంటే ఆ సంఘర్షణ నుంచి, వారి జీవితంలో ఎదురైనటువంటి అనుభవాల నుంచి, వారు పడ్డ కష్టాల నుంచి అధిగమించడం కోసం నాలాగా ఇంకా కొంతమందికి ఇబ్బంది రాకూడదని వారు ఈ రోజు మనకింత లిపిని స్టడీ అంటే చదువుకొని వేళ్ల ద్వారా అక్షరాలను, కళ్ళ ద్వారా కాకుండా వేళ్ల ద్వారా అక్షరాలను నేర్చుకునేటువంటి గొప్ప అవకాశం కల్పించినటువంటి మహనీయుడి యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. అదేవిధంగా మరి.